నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న హెడ్ కానిస్టేబుల్ చింతల నారాయణకు జిల్లా ఎస్పీ మరియు చిన్నారెడ్డి చేతుల మీదుగా సేవా పథకం అవార్డు అందుకున్న హెడ్ కానిస్టేబుల్ నారాయణ బల్మూరు మండలం గట్టు తుమ్మెన్ గ్రామంలో సాధారణ రైతు కుటుంబం నారాయణది. 1990లో పోలీస్ రిక్రూట్మెంట్లో కానిస్టేబుల్ గా ఎంపికై మహబూబ్ నగర్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహించాడు. అలాగే పాన్గల్, మహబూబ్ నగర్ వన్ టౌన్, తాండూరు మండలాల్లో కానిస్టేబుల్ గా విధులు నిర్వహించాడు. 2014వ సంవత్సరంలో నాగర్ కర్నూలు విధులు నిర్వహిస్తున్న నారాయణకు హెడ్ కానిస్టేబుల్ గా ప్రమోషన్ వచ్చింది. అక్కడి నుండి తిమ్మాజిపేట, అమ్రాబాద్, ప్రస్తుతం తెలకపల్లి మండలంలో విధులు నిర్వహిస్తున్నాడు. ఉద్యోగమే ఊపిరిగా విధులు నిర్వహిస్తూ క్రైమ్ రేటును తగ్గించడంలో తన వంతు కృషిగా విధులు నిర్వహిస్తున్న నారాయణను ప్రభుత్వం గుర్తించి సేవా పథకం అవార్డు ఇవ్వడం చాలా సంతోషాన్ని ఇచ్చిందని, అది కూడా మా ఎస్పీ సార్ చేతుల మీదుగా తీసుకోవడం ఆనందంగా ఉందని, అలాగే మా ఎస్ఐ నరేష్ సార్ మమ్మల్ని ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ ఉంటాడని, ఈ అవార్డుతో నేను ఇంకా ఎక్కువ బాధ్యతతో పనిచేస్తానని నారాయణ సంతోషం వ్యక్తం చేశాడు.
ఆగస్టు 15th రోజు మీకు ఉత్తమ సేవా పథకం మన ఎస్పీ గారి చేతుల మీదుగా, ప్లానింగ్ కమిషన్ వైస్ ప్రెసిడెంట్ జిల్లా చిన్నారెడ్డి గారి మీదుగా మీకు ఉత్తమ సేవా పోలీస్ సేవా పథకం వచ్చింది కదా సార్, మీరు ఏమనుకుంటున్నారు?
చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషం అనిపిస్తుంది. 34 సంవత్సరాలు, దాదాపు 34 సంవత్సరాలు సర్వీస్ చేసినాం. నేను దాదాపు మొత్తం ఎక్స్ట్రీమిస్ట్ ఏరియాలోనే పోలీస్ స్టేషన్లో పనిచేసిన. నాకు సేవా పథకం రావడం, మా ఎస్పీ గారి చేతుల మీద తీసుకోవడం చాలా గర్వకారణం. ఇంకా బాధ్యత పెంచింది. దానివల్ల నేను 1990 సంవత్సరంలో కానిస్టేబుల్గా సెలెక్ట్ అయినా. నాకు 2014లో హెడ్ కానిస్టేబుల్గా ప్రమోషన్ వచ్చింది. అప్పటి నుండి నేను మంచిగా విధులు నిర్వహిస్తున్నాను. నాకు 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఉత్తమ సేవా పథకం రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
సార్, ఈ 34 సంవత్సరాల సర్వీస్ ఎక్కడెక్కడి నుంచి ఎక్కడ మొదలైంది ఇప్పటివరకు?
ఫస్ట్ పోస్టింగ్ పాన్గల్, ఆ తర్వాత మామ్నారు, తర్వాత తాడూరు, నాగర్ కర్నూలు, తిమ్మాజిపేట, అమ్రాబాదు, తర్వాత తెలకపల్లి పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నాను.